హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని భగవంతుని కోరుతున్నానండి. ఈరోజు మార్గశిర లక్షవారం, మార్గశిర మాసంలో వచ్చి రెండవ లక్షవారం. మా పూజ అయ్యేసరికి ఎనిమిది గంటలు అయిపోయిందండి. ఈరోజు వేగంగా తెల్లవారి వేగంగా లెగుద్దాం అనుకునేసరికి మెలకువ రాలేదు కనుక పూజ లేట్ అయిపోయింది. మా కోళ్ళకి ఇప్పుడు ఎనిమిదో నెల ప్రెగ్నెన్సీ కాబట్టి మా వారు నేనే దీపాలు పెట్టి పూజ చేసాము. నెయ్యితో దీపాలు పెట్టామండి. అమ్మవారికి ఈరోజు ప్రత్యేకంగా పరమాన్నం, వడపప్పు, సలిమిడి, బెల్లం పెట్టాము. పువ్వులు, మూడు రకాల పళ్ళు, కొబ్బరికాయ, పంచామృతం పెట్టుకున్నామండి తల్లికి నైవేద్యంగా. ఫస్ట్ వినాయకుడిని పూజ చేసి గరికతో పూజ చేసి తాంబూలం పెట్టుకున్నామండి. తర్వాత అయ్య వాళ్ళకి అమ్మవాళ్ళకి నైవేద్యం సమర్పించుకుని హారతి సమర్పించుకున్నామండి. అష్టలక్ష్మికి, నవదుర్గమ్మకు, గ్రామ దేవతలకు, తులసమ్మకు, గోమాతకు, భూమాతకు, గంగామాతకు, ఆ ఏడుకొండల వెంకటరమణ తండ్రికి, పరమేశ్వరుడికి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి, సుబ్రహ్మణ్య స్వామికి, అమ్మవార్లకి, స్వామి శరణమయ్యప్పకి, ఆంజనేయ స్వామికి, భీమ గౌర్మంతులకి, సూర్య చంద్రులకి, గురుదేవులకి, పెద్దల పేరెంటలకి, సర్వదేవతలకు కూడా హారతిని సమర్పించుకున్నామండి. సర్వదేవతలకు కూడా హారతినిచ్చి మేము ఆ హారతిని కళ్ళకద్దుకున్నామండి, నమస్కారం చేసుకున్నాము. మా వారైతే పూజ అయిపోయిన తర్వాత టీ తాగేసి డ్యూటీకి వెళ్ళిపోయారు. మేము కూడా టీ తాగేసామండి పూజ అయిన తర్వాత. ఈరోజు ఉపవాసంతో పూజలు చేసాము. ఈ రోజైతే మా ఊర్లో పొగురు ఊర్లో గృహప్రవేశం ఉందండి. మా కోళ్ళు, బాబు, మనవరాలు భోజనాలు వెళ్తున్నారు. మా కోళ్ళు వాళ్ళ చుట్టాలన్నమాట గృహప్రవేశం చేస్తున్నారు. సత్యనారాయణ వ్రతం కూడా చేస్తున్నారండి. వాళ్ళు ఈరోజు భోజనానికి పిలిచారు మా అందరికీ. మా కోళ్ళు, బాబు, మనవరాలు వెళ్ళారు. మా ఆయన అయితే ఈరోజు మా చుట్టాల వాళ్ళు ధాన్యం మిల్లు ఓపెనింగ్ చేశారు. వాళ్ళు కూడా భోజనం చెప్పారు. ఆ భోజనానికి మా వారు వెళ్తారు. నేనైతే ఇంట్లోనే భోజనం చేస్తానండి. ఈరోజు ఒంటిపూట కూడాను లక్షవారం కదా. ఈరోజు మా కోళ్ళు దేవుడికి నైవేద్యంగా అన్నము ముద్దపప్పు వండింది, అప్పడాలు వేపింది. అన్నము పప్పు నైవేద్యంగా దేవుడికి పెట్టేసామండి. నేనైతే ఇంటి దగ్గరే భోజనం చేసేస్తానండి. మీరు కూడా ఈ మార్గశిర లక్షవారం పూజ చేసుకున్నారా? ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు మా ఛానల్ చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి. ఈ ఈరోజు మీ ఇంట్లో ఎలా పూజ చేసుకున్నారో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. లోక సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు అండి.
సాలగ్రామధర గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.